రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయమైనటువంటి మెడికల్ కాలేజు ప్రైవేటీకరణ నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి అక్టోబర్ నెలలో మన అనకాపల్లి జిల్లా విచ్చేసినప్పుడు నర్సీపట్నంలో నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దాన్ని పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ పెద్ద ఎత్తున దీని మీద పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. దానికి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో చేస్తామని చెప్పి పిలుపునిచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా అక్టోబర్ 11వ తారీఖు నుంచి మొదలైనటువంటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిన్నటితో ముగించి ఈరోజు 175 నియోజకవర్గాల్లో సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా ఆయా జిల్లాల్లో కేంద్రాలకి తరలించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు పార్టీ అధ్యక్షులు గారి ఆదేశాల మేరకు వాటన్నింటిని కూడా జిల్లా పార్టీ కార్యాలయానికి తరలిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు చోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి సేకరించినటువంటి సంతకాలు దాదాపు 52,000 53,000 సంతకాలు సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా ఆ ప్రతులన్నింటినీ కూడా ఈ రకంగా, ఎందుకంటే ముందుగానే వీటిని ఈ పుస్తకాల్లో తయారు చేసి ప్రతి పేజీ మీద ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు సంతకాలు సేకరించి, ఇది రాయపురాజుపేటకు సంబంధించినటువంటి గ్రామానికి సంబంధించినటువంటి సంతకాలు, ఇలాగా అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా ఈరోజు ఈ బాక్స్లో పెట్టి వీటిని తీసుకొని వెళ్ళి జిల్లా కేంద్రంలో వీటిని భద్రపరిచేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. అయితే రేపు ఇవన్నీ జిల్లా కేంద్రానికి చేరిన తర్వాత 15వ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లా కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించి జిల్లా కేంద్రం నుంచి ఈ ప్రతులన్నింటినీ కూడా, సంతకాలు పెట్టినటువంటి ప్రతులన్నింటినీ కూడా కేంద్ర కార్యాలయానికి, అంటే 16వ తారీఖున కేంద్ర కార్యాలయం విజయవాడకి వీటిని తరలించి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో 17వ తారీఖున రాష్ట్ర గవర్నర్ గారు ఇచ్చినటువంటి వారి అపాయింట్మెంట్ని ఆ రోజు వీటిని అన్నింటినీ కూడా వారికి చూపించి, ఇదిగో రాష్ట్రంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కోటి సంతకాల సేకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పటికీ దాదాపు 1,25,00,000 నుంచి 1,50,00,000 సంతకాలు రమారమి సేకరించినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అంటే రాష్ట్రంలో 1,60,00,000 కుటుంబాలు ఉన్నటువంటి రాష్ట్రం, 5 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి రాష్ట్రం, ప్రతి ఇంటి నుంచి ఒక సంతకం వెళ్ళిందనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఎంత పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉందో అనేటువంటిది ఇప్పటికన్నా ప్రభుత్వం తెలుసుకోవాలి. తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఇది ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. ఒక్క 5,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే పూర్తయ్యేటువంటి 10 మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడితే పేదవాడికి విద్య, వైద్య విద్య దూరం అవుతుంది, పేదవాడికి వైద్యం దూరం అవుతుంది అనేటువంటి కనీస ఆలోచన లేకుండా ఈరోజు ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. నిన్న మొన్న జరిగినటువంటి పరిణామాలు దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ రంగంలో ఒక విమానయాన సంస్థ కూడా లేకపోవడం వల్ల జరిగినటువంటి పరిణామాలు మొన్న గడిచినటువంటి వారం రోజులుగా చూసాం. లక్షలాది కుటుంబాలు రోడ్ల మీద నిలబడిపోయి గమ్యస్థానాలు చేరక, చనిపోయినటువంటి కుటుంబ పెద్దలు ఎవరైనా ఉంటే వారిని పలకరించలేక, ఉద్యోగ అవకాశాల కోసం వెళ్తున్నటువంటి వారు ఉద్యోగ అవకాశాలు కోల్పోయి, వీసాల కోసం వెళ్తున్నటువంటి వారు వారు కోల్పోయి, వ్యాపారాల కోసం వెళ్తున్నటువంటి వారు వ్యాపారాలు కోల్పోయి ఏ రకంగా రోడ్డును పడిపోయారో ఈ మోనోపోలీ అనేటువంటి దానివల్ల ప్రైవేట్ రంగం మీద ప్రభుత్వం పూర్తిగా ఆధారపడడం వల్ల జరిగినటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. రేపు మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ రంగంలో కొనసాగితే ఆ పేదవాడికి విద్య, వైద్యం చేరువవుతుందన్నటువంటి గొప్ప ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. తద్వారా ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పటికన్నా ఈ సంతకాల సేకరణ ఉద్యమం ద్వారా ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతనన్నా ఇప్పటికన్నా ప్రభుత్వం తెలుసుకొని నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఒక అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా దాదాపు 4 లక్షల సంతకాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి సేకరించారు. ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో, ప్రతి మండల కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరింత ఉధృతం చేస్తాం. ఇది ఇప్పటికన్నా ప్రభుత్వం దిగిరాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా ఈ కార్యాచరణని మరింత ముందుకు తీసుకెళ్తామని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చోడవరం వ్యాప్తంగా ఈరోజు దాదాపు 50,000 పైచీలకు సంతకాలు సేకరించినటువంటి పార్టీ శ్రేణులందరికీ, సంతకాలు చేసినటువంటి ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి కూడా హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని వీటిని అన్నింటినీ కూడా మీ సమక్షంలోనే, ఎందుకంటే నిజంగా పూర్వం ఏంటంటే ఒక పేపర్ మీద సంతకాలు పెట్టేసి ఇచ్చేసేవారు. అలా కాకుండా ప్రతి ఒక్క సంతకాన్ని, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడి తాలూకా వివరాల్ని, వారి ఫోన్ నెంబర్లను కూడా తీసుకొని ఇది డీటెయిల్గా ఉండాలి, అవసరమైతే లీగల్ ఫైట్ అన్నా చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రకంగా సేకరించాం. ఇవన్నీ కూడా మీ సమక్షంలోనే వీటిని అన్నింటినీ కూడా ప్యాక్ చేసి జిల్లా కేంద్రానికి, జిల్లా కేంద్రం నుంచి గవర్నర్ గారి దగ్గర కూడా పంపించేటువంటి కార్యక్రమం చేయమని చెప్పి పార్టీ ఆదేశించింది. అందుకని మిమ్మల్ని అందరం కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కమ్మని చెప్పి కోరడం జరిగింది. మరి వీటన్నింటిని కూడా మీ సమక్షంలోనే ప్యాక్ చేసి జిల్లా కేంద్రానికి తరలించేటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు మీ సమక్షంలోనే చేయబోతా ఉన్నాం. Thank you.